future city రోడ్డు టెండర్కు బ్రేక్. స్టే ఇచ్చిన రాష్ట్ర హైకోర్టు భూసేకరణ పూర్తి కాకుండా రోడ్డు టెండర్లపై అభ్యంతరం. చూడు, నువ్వు ఏ పథకాలు ఇవ్వకపోగా, అభివృద్ధికి సంబంధించి ఏమి ఇప్పటి వరకు నిర్మించకపోగా, అలాగే సంక్షేమ పథకాలు కూడా ఇవ్వకపోగా మళ్ళా అప్పులు కావాలంటున్నారు. అదేవిధంగా అప్పులు ఉడతలేవు అంటున్నారు. ఇప్పుడు future city కూడా కట్టనే కట్టలే, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా కట్టనే కట్టలే, స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా కట్టనే కట్టలే, ఫార్మా యూనివర్సిటీ కూడా, ఫార్మా ఇండస్ట్రీ ఏరియా కూడా కట్టనే కట్టలే. హైకోర్టుకు కూడా కొత్తగా హైకోర్టు కట్టబోతున్నామని చెప్పిండ్రు, దానికి కూడా పునాదులు తీయనే తీయలేదు. మరి ఏం చేసినావు ఈ 15 నెలల్లో? ఇగో ఇప్పుడు చూస్తేనేమో ఫ్యూచర్ సిటీకి సంబంధించి టెండర్లు పిలిచిండు. ఎట్లా టెండర్లు పిలిచిండు? భూములే లేవు, టెండర్లు పిలిచిండు. ఏ ఆశతోటి వస్తాడు భూములు లేకుండా టెండర్లు పిలిస్తే? ఇగో పలానా కాడ భూమి ఉన్నది, ఆ భూమి మీద టెండర్ పాట పడుతున్నాం, ప్రభుత్వ వారి పాట 100 రూపాయలు అంటే ఆడు 105 రూపాయలు అనోడు, 110 రూపాయలు అనోడు, 120 రూపాయలు అనోడు, ఇట్లా పాడతారు. మరి భూసేకరణ జరగలేదు. భూసేకరణ పూర్తి కాకుండానే టెండర్లు పిలిస్తే అంత పిచ్చోళ్ళు ఉన్నారా కాంట్రాక్టర్లు? గంత పిచ్చోళ్ళు ఉన్నారా కాంట్రాక్టర్లు? ఎవడు పెడతారు? రూపాయి పెట్టాడు ఎవడు భూమి లేకుండా. ఇక అందుకే హైకోర్టు ఏం చేసింది? స్టే ఇచ్చి పడేసింది. భూసేకరణ పూర్తి కాకుండానే future city రోడ్డు నిర్మాణానికి టెండర్ల నోటిఫికేషన్ జారీ చేయడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. future city రోడ్లు టెండర్ల ప్రక్రియను నిలిపివేస్తూ యథాతథ స్థితిని స్టేటస్ కో కొనసాగించాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. రావిరాల ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఆమన్గల్ రీజనల్ రింగ్ రోడ్డు దాకా ఫస్ట్ పేజ్లో గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్ నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్ ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ నోటిఫికేషన్ పిలిచారు. చూడు, భూమే లేదు కానీ రోడ్లు వేస్తామని టెండర్లు పిలుస్తానట. భూమి లేదు రోడ్లు వేస్తామని టెండర్లు పిలుస్తానట. ఎక్కడ వేసుకుంటారు మరి ఆ రోడ్లు? ఆ పైసలు ఎవరు తిందామని? ఆ కాంట్రాక్టర్లు దోషి పెడదామనా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దోసుకుందామనా? ఇంత దుర్మార్గమైన ఆలోచనలు చేస్తే ప్రభుత్వాలు ఊకుంటాయా? అది కోర్టులు ఊకుంటాయా? న్యాయస్థానాలు చూడవా? లేకపోతే ప్రజావాజ్యం కింద ఎవడో ఒకటి తీసుకుపోయి నాలంటోడు ఏడా కేసు? గట్టనే కేసు వేసిండు, స్టే ఆర్డర్ ఇచ్చింది కోర్టు. భూమే లేదు రోడ్లు ఎత్తామని టెండర్లు పిలిచిండ్రు. ఎంతటి ఘనపాటులు మీరు.